నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు మా గోదావరి స్టైల్లో మేక తలకాయ కూర ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీని సింప్లిఫై చేసి కుక్కర్లో ఈజీ పద్ధతిలో చేసి చూపించబోతున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మేక తలకాయ మాంసం అండి. ఇది ఒక 3/4 కేజీ ఉంటుంది. ఈ 3/4 కేజీకి సరిపడే మసాలా ఇప్పుడు నేను చూపిస్తాను. అల్లం వెల్లుల్లి సమానంగా తీసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఒక్కొక్క స్పూన్ చొప్పున, యాలక్కాయలు, లవంగాలు, చెక్క. ఈ మొత్తం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి. ఒక ఉల్లిపాయ చిన్నగా ముక్కలు చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇందులో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగిందండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడా పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ వేగిపోయినాయి అండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి కూడా ఫ్రై చేసుకోవాలి. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. తలకాయ మాంసంలోంచి నెదర్ సపరేట్ తీసి పెట్టాలండి. ఇప్పుడు ఇందులో మాంసాన్ని వేసేయాలి. మసాలా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఈ ముక్క కోట్ అయ్యేటట్టు. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు మెత్తగా వస్తుందన్నమాట ఈ కర్రీ. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో విజిల్స్ రానివ్వాలి. ఒక 3 విజిల్స్ వరకు రావాలండి. మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 3 విజిల్స్ సరిపోతాయండి. హై ఫ్లేమ్లో అయితే ఒక 5 విజిల్స్ వరకు మనం కుక్కర్ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం వాటరీగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం పక్కకు పెట్టుకున్నాం కదా బ్రెయిన్, ఇది వేసి ఉడికించుకోవాలన్నమాట. ఈ బ్రెయిన్ కూడా వేసేసాం కదండి. ఇప్పుడు కర్రీ కొంచెం లూజ్గా ఉంది, కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గర పడిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర వేస్తే టేస్ట్ మారిపోతుందని ఇందులో కొత్తిమీర వేయకుండానే ఈ కర్రీని సర్వ్ చేస్తారు. రెడీ అయిపోయిందండి తలకాయ మాంసం కూర.
ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, గారెల్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.